అదేంటంటే శివుడు భూతనాథుడు అంటారు శివుడిని. అంటే అన్ని భూతాలకు అన్నిటికీ కింగ్ అన్నమాట, అధిపతి అన్నమాట. అదేంటి అది ఒక అంటే అన్ని భయాలు పోయిన స్థితి అనమాట అది. దాన్ని భూతనాథ్ అనే స్థితి అంటారు. అన్ని ఎవరు వచ్చినా ఏమొచ్చినా భయపడకుండా ఉండడం భూతనాథ్ అనే స్థితి. బుద్ధత్వము అంటే గౌతమ బుద్ధుడే బుద్ధుడు కాదు, ఎవరైనా ఎన్లైటెండ్ అయిన బుద్ధి ఉన్న వాళ్ళందరూ బుద్ధులు అనమాట. అట్లనే ఈ భూతనాథ్ అంటే ఓన్లీ శివుడు ఒక్కడే అని కాదు, అందరూ కూడా అలా భయం లేకుండా ఉన్నటువంటి స్థితిని రీచ్ అయిన వాళ్ళందరూ భూతనాథులే. నేను భూతనాథుని. నేనే ఎన్నో జన్మలో అంటే ఎన్నో చోట్లకు వెళ్ళి ఎన్నో లోకాలకు వెళ్ళి ఆ భయాలన్నింటినీ చూసి ఎదుర్కొని అన్ని ఇవన్నీ ఏవైతే మనం అనుకున్నామో అవన్నీ చూసి వాటితో టైం స్పెండ్ చేసి అక్కడ ఏమేమి నేర్చుకోవాలో నేర్చుకుని అవన్నీ ఆ స్థితి నుంచి బయటకు వచ్చాను కాబట్టి నాకు ఆ భూతనాథ్ అనే స్థితి వచ్చేసింది. అంటే భూతనాథ్ అంటే ఏం లేదు, దేనికైనా కానీ మనం భయపడము అని డిసైడ్ అయ్యి భయపడకుండా ఉన్న అలవాటు అయితే అదే భూతనాథ స్థితి అంతే. ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది నాకు అంతా ఓకే అండి, కానీ ఒక బల్లిని చూస్తే మాత్రం చాలా భయం అండి అంటారు అనమాట. అంటే ఏంటంటే ఎందుకండి అంటే చావైనా కానీ ఓకే అండి, చావు ఏముంది ఊరికి చచ్చిపోతా, కానీ బల్లి చూస్తే అంతకన్నా ఎక్కువ అండి అంటారు. అంత భయం అండి. అలాంటి భయాలు అన్నిటిపైన కూడా మనం మాస్టరీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఫోబియాస్ అంటారు. ఏదైనా అనవసరమైన అసమంజసమైన భయాలు ఏమైనా ఉంటే మనం అటువంటి భయాలు లేకుండా ఉండడానికి చాలా మనం క్లారిటీ తెచ్చుకోవాలన్నమాట.